Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి స్నాక్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఏం స్నాక్ అనుకుంటున్నారా? హెల్త్కు చాలా అంటే చాలా మంచి స్నాక్ అండి బొబ్బరి గుగ్గిళ్ళు. ఇలా బొబ్బరి గుగ్గిళ్ళు చేసుకొని ఈవినింగ్ స్నాక్స్ లాగా తింటే ఎంత మంచిదండి హెల్త్కు, చాలా అంటే చాలా మంచిది. మనం పకోడీలు, బజ్జీలు ఇలాంటివి చేసుకునే బదులు ఇలా హెల్త్కు మంచి అయిన ఐటమ్స్ చేసుకొని తింటే మనకు హెల్త్కు మంచిది, చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. మనం బలంగా తయారవుతాము. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. బొబ్బరి గుగ్గిళ్ళు అనేది చాలా తొందరగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం బొబ్బర్ని నీట్గా క్లీన్ చేసుకోండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అలా క్లీన్ చేసుకొని దాంట్లో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. అలా క్లీన్ చేసుకున్న బొబ్బరిని ఒక వన్ అవర్ నానబెట్టుకొని ఇలా ఉడికించుకోండి. అలా వన్ అవర్ నానబెట్టిన తర్వాత ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతాయి, మనకు టైం కూడా సేవ్ అవుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. అందుకోసమే ఒక వన్ అవర్ నానబెట్టిన తర్వాత ఇలా ఉడికించుకోండి. చూస్తున్నారుగా, అలా వన్ అవర్ తర్వాత మనం మంచిగా ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతాయి. మనం మూత అనేది కొంచెం ఒరగబెట్టి ఇలా ఉడికించుకోవాలండి. మొత్తం మూత పెడితే మొత్తం గ్యాస్ మీద పొంగుతుంది. అందుకోసం మూత కొంచెం లైట్గా ఇలా సైడ్కి పెట్టి మనం ఇలా ఉడికించుకున్నాం అనుకోండి, చూడవచ్చు ఎంత బాగా ఉడికాయో. ఉడికితే మనకు తెలిసిపోతుంది. మధ్యలో ఇలా బొబ్బర్లకు మధ్యలో ఇలా ఘాట్లాగా పడుతుందండి. అలా పడ్డదంటే మన బొబ్బర్లు గుగ్గిలు ఉడికినట్టేనండి. ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని, నేను రాక్ సాల్ట్ వేసుకున్నా, మీ దగ్గర రాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మనకు ఆ సాల్ట్ అనేది మొత్తం బొబ్బర్లకు బాగా పడుతుంది. ఈ వాటర్ కూడా ఉన్నాయి కదండి, మనం చారు కూడా చేసుకోవచ్చు బొబ్బర్లతోని. ఉడికించుకున్న తర్వాత వాటర్ని ఒక గిన్నెలో తీసుకొని మనం చారు చేసుకున్న చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే ఇంకోసారి మీకు ఎలా చారు చేసుకోవాలో వీడియో పెడతాను చూడండి. ఇలా బాగా ఉడికిన తర్వాత చూడొచ్చు, మంచిగా మనకు మధ్యలో ఇలా ఘాట్లాగా పడ్డదంటే ఉడికిపోయినట్టే. మనం సాల్ట్ కూడా వేసాం కాబట్టి ఆ సాల్ట్లో కూడా మంచిగా ఫైవ్ మినిట్స్ ఉడికితే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటాయండి. అందుకోసం సాల్ట్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. అలా ఉడికిన వాటిని ఒక జల్లిబుట్టలోకి ఇలా ఉంచుకోండి. అందులో ఉన్న వాటర్ మొత్తం సపరేట్ అవుతుంది. మనం ఇలా తాలింపు పెట్టుకున్నప్పుడు అందులో వాటర్ లేకుండా చూసుకోవాలి. అందుకోసమే వాటర్ మొత్తం సపరేట్ అయ్యేటట్టు ఇలా జల్లిబుట్టలో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. ఇప్పుడు అందులో వాటర్ మొత్తం సపరేట్ అయిపోతాయి కాబట్టి ఇందులో మనం తాలింపు రెడీ చేసుకుందాం. ఒక బౌల్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర అన్ని వేసుకొని ఆయిల్ బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని అన్ని ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు ఇప్పుడు, లేకపోతే లాస్ట్లో మనం ఆనియన్స్ అనేవి గార్నిష్ లాగా చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ వేస్తే మాత్రం కొంచెం ఫ్రై అయిపోతాయి. అలా కాకుండా మనం పచ్చిగా కట్ చేసి వేసుకోవాలనుకున్నప్పుడు మొత్తం ఆనియన్స్ అనేవి లాస్ట్లో మనం బంద్ చేసిన తర్వాత గ్యాస్ తాలింపు చేసుకుని బంద్ చేసిన తర్వాత పైన చల్లుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం ఉంటే ఎట్లయినా చేసుకోవచ్చు. ఇలా మనం అన్ని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఆ పసుపు వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ ఇలా కలుపుకోండి. ఎందుకంటే అందులో ఉన్న పచ్చి వాసన అంతా వెళ్ళిపోయి మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసమే ఇలా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అన్ని ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బొబ్బర్లను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. బొబ్బర్లలో వాటర్ లేకుండా చూసుకోండి. వాటర్ ఉంటే మాత్రం తాలింపు చేసినప్పుడు అస్సలు బాగుండదు. అందుకోసం వాటర్ లేకుండా చూసుకోండి. మనం బొబ్బర్లు యాడ్ చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ ఇలా బాగా కలుపుకొని మూత పెట్టండి. మూత పెట్టి వదిలేస్తే మనకు ఆ తాలింపు మొత్తం మనం బొబ్బర్లకు బాగా పట్టేస్తుంది. అందుకోసమే ఇలా బాగా కలుపుకొని ఆవిరిపై ఒక ఫైవ్ మినిట్స్ మనం బాగా మగ్గనిస్తే మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎమ్మీగా కూడా ఉంటుంది. ముందే మనం బొబ్బర్లను ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఏం వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి.
ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఇలా తాలింపు అంతా బాగా పట్టే విధంగా మనం రెడీ చేసుకుంటే మన బొబ్బరి గుగ్గిలు అనేది రెడీ అయిపోతాయి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. టైం ఎక్కువగా ఏం పట్టదు. మనం బొబ్బర్లని ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే మనకు ఈజీగా రెడీ అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. డైట్ ఫాలో అయ్యే వాళ్ళైతే కంపల్సరీ ఇలా డైట్ ఫుడ్ తీసుకోవడం వల్ల మనం వెయిట్ కూడా లాస్ అవుతాము. మనకి హెల్త్ కూడా చాలా మంచిది. వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇలా మనం బొబ్బరిని ఇలా గుగ్గిల్లాగా చేసుకొని తీసుకుంటే మన హెల్త్ కూడా చాలా మంచిదండి. అండ్ ఈ బలమైన ఫుడ్ అండి ఇది. మనం ఆయిల్ ఫుడ్ని అవాయిడ్ చేసి ఇలా మంచిగా హెల్తీ ఫుడ్ తీసుకోవడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకొని బాగా కలుపుకోండి. కారం మాత్రం వేసుకోండి, ఉప్పు వేసుకోకండి. ఎందుకంటే మనం ఉడికించేటప్పుడే ఉప్పు వేసుకున్నాం కాబట్టి మర్చిపోయి మళ్ళీ ఉప్పు వేసుకున్నారు అనుకోండి, మొత్తం ఉప్పు ఉప్పు ఉంటుంది. అందుకోసమే ఉప్పు ఇప్పుడు మాత్రం వేసుకోకండి. కారం లైట్గా వేసుకొని కొంచెం వేసుకొని బాగా కలుపుకోండి. చూస్తున్నారుగా అంత కారం మొత్తం మన బొబ్బర్లకు బాగా పట్టే విధంగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే ఎమ్మి ఎమ్మి బొబ్బరి గుగ్గిలు రెడీ అయిపోయినాయి అండి. చూస్తే ఎంత ఎమ్మిగా ఉన్నాయి కదా, తింటే కూడా అంత ఎమ్మిగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. కానీ ఇలా నాటు బొబ్బర్లతోనే ఉడి గుగ్గిలు చేసుకోండి, చాలా బాగుంటాయి. హైబ్రిడ్ బొబ్బర్లు అని చెప్పి తెల్లగా ఉంటాయి కానీ అవి వండుకుంటే అస్సలు బాగుండదు, మనకు అంత ఎమ్మి టేస్ట్ కూడా ఉండదండి. అందుకోసమే ఎక్కువ శాతం మీకు దొరికితే మాత్రం ఇలా నాటు బొబ్బర్లతోనే గుగ్గిళ్ళు వండుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు ఇష్టమైతే పైన ఆనియన్స్తో గార్నిష్ చేసుకొని కొంచెం నిమ్మకాయ రసం పిండుకొని మనం తింటే ఎంత బాగుంటాయండి, చాలా బాగుంటాయి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.